శ్రీమాన్ జనార్దన రామానుజ దాస్ పైలా గారు, ఏమండి ఒక విషయం చెప్తాను మీకు. రామనారాయణం అనేసి ఒక గుడిని కట్టుకొని ఆ గుడి దగ్గర మీటింగులు పెట్టుకొని ఈ స్మార్త బ్యాచ్, వైష్ణవ బ్యాచ్, ఈ అర్చక బ్యాచ్, ఈ పండిత బ్యాచ్, ఈ ప్రవచక బ్యాచ్ వీళ్ళందరూ ఎంత అసహ్యకరంగా ఈ శంభూక వధ అనే దాని గురించి పుంకాలు పుంకాలుగా ఉపన్యాసాలు ఇస్తూ మాట్లాడినారో ఈ హిందూ సంస్థలో కానీ, ఈ బ్రాహ్మణులు కానీ, బ్రాహ్మణులను చెప్పుకునే వాళ్ళని మీరే అంటారు కదా, మీరు చూసినారు, మేము చూసినాం, సోషల్ మీడియాలో ఉన్నాయి వీడియోలు అంతా. దీన్ని ఎట్నే వదిలేస్తే పుస్తకాల్లో నుంచి తొలగించకుండా ఈ శంభూక వధ కానీ, శ్రీరామునికి వీళ్ళు అంటగట్టినటువంటి బ్రహ్మహత్యా పాతకం అనేటువంటి దాన్ని కానీ, శివలింగ ప్రతిష్టాపన అనే దాన్ని కానీ తొలగించకుండా వదిలేస్తే ఇది భవిష్యత్తులో ఇంకెంత ప్రమాదకరంగా తయారవుతాయో ఒకసారి ఆలోచించండి. మీ వైష్ణవ గురువైనటువంటి చిన్నజీయర్ వారి ప్రస్తావన వాళ్ళు పుస్తకాల్లో ప్రచారాలు చేస్తూ ఉన్నారు యాపుల్లో అనేసరికి మీకు.